రాష్ట్ర భాషోద్యమ సంస్థ ఆధ్వర్యంలో హిందీ ఉపాధ్యాయులు పిఎల్ కాంతారావుకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. బుధవారం నెల్లూరు నగరంలోని పురమందిరం ఏసీ హాల్లో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు ఏ మునీంద్రబాబు నిర్వహణ బాధ్యతలు వహించారు. ఈ సందర్భంగా ఇటీవల జిల్లాలో ముగ్గురు ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులు అందుకున్న ఉపాధ్యాయునులకు టీవీ సుధావాణి, నాగేశ్వరి, లక్ష్మీ ప్రసన్నలకు అసోసియేషన్ ఆత్మీయ సత్కారం నిర్వహించారు. పూలమాల, బొకే, మెమోంటోలతో వాళ్ళని సన్మానించారు. ఈ సందర్భంగా అందరూ కలిసి అసోసియేషన్ ఆధ్వర్యంలో తమకు హిందీ నేర్పిన పిఎల్ కాంతారావుకు పూలమాల, గంధపు మాలతో, శాలువా, మెమోంటోలతో అందరూ ఆయనకు ఆత్మీయ అభినందనలు, సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అజ్మతుల్లా, ఎస్కే అబ్దుల్ ముజీబ్, అనిల్ బాబు, హెప్సిబా, కల్పన, నళిని, కామేశ్వరి, ఇలియాస్ తదితరులు పాల్గొనగా పిఎల్ కాంతారావు, మునీంద్రబాబు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
నాకు ఆరోగ్యం సహకరించక, సర్వీస్ ఉండాలే కానీ, ఆరోగ్యం సరిగ్గా ఉండాలే కానీ, ఇంకా ఇంకా కొన్నాళ్ళు ఈ హిందీ సేవ చేసేటువంటి అదృష్టం నాకు లభించింది. నేను హిందీ సేవ ప్రారంభించినప్పుడు ఒకటే అనుకున్నా, జబ్ తక్ సాన్స్ తబ్ తక్ హిందీ కీ సేవ. కానీ మధ్యలో అది మార్చుకోవాల్సి వచ్చింది నేను తప్పనిసరిగా. जब तक स्वास्थ्य तब तक हिंदी सेवा. क्या करूँ, कुछ भी नहीं कर सकता, मेरे हाथों में कुछ भी नहीं है. చాలా ఆనందం. మునిప్రసాద్ గారు, అనిల్ గారు, ముజీభాయ్ గారు వీళ్ళందరూ వచ్చి నన్ను కలిసినప్పుడు నేను ఇక్కడ రావడం వెనకల నాకు ఒకటే ఉద్దేశం ఉంది, ఏదో సన్మానం అని కాదు. ఏంటంటే చాలా సంవత్సరాల తర్వాత మన దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులందరినీ కలిసేటువంటి ఒక మంచి అవకాశం నాకు లభిస్తున్నది. ఈ గోల్డెన్ ఆపర్చునిటీని सुनहरा अवसर क्यों खोऊं, इस उद्देश्य से मैं आया. ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంకొక మంచి వార్త లభి దొరికింది. ముగ్గురు జిల్లా స్థాయి హిందీ ఉపాధ్యాయులు ఉన్నారు, ఉత్తమ ఉపాధ్యాయులు. వారికి కూడా మీ చేతులతో సన్మానం చేయవలసి ఉంటుంది అని ఈ సంస్థ నిర్వాహకులు చెప్పినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. నిజంగా ఇక్కడ వచ్చినటువంటి పని చాలా సార్థకమైనట్టుగా భావిస్తున్నాను. ఇక్కడ మొట్టమొదటి విషయం ఏంటంటే, నా దగ్గర డైరెక్ట్గా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నా దగ్గర అంటే మా విద్యాలయంలో లేండి, నేనే అని కాదు, ఏకలవ్య శిష్యులు కూడా ఉన్నారండి. ఏకలవ్య శిష్యులు గారు కూడా ఉన్నారు. ఎందుకంటే నా గురించి విని విని వాళ్ళు ఏదో నన్ను గురువు అని సంబోధిస్తారు, కానీ వాళ్ళు తర్వాత ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. ఒక గురువు అయినటువంటి వాడికి ఎప్పుడు ఆనందం అంటే, ఒక హిందీలో ఒక వాక్యం ఉంది, గురు బుడుహీ రహా చేలా చీనీ హోగయా. దీన్ని తెలుగులో మనం గురువును మించిన శిష్యుడు అంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత గొప్పవాళ్ళుగా మనం చేతిలో తయారైనటువంటి వాళ్ళు తయారయ్యారా అంటే నాకు ఎంతో ఆనందం వేస్తుంది, చాలా ఆనందం వేస్తుంది. కాబట్టి చాలామంది నా గురించి మాట్లాడారు. నిజంగా వాటి నా గురించి నాకు తెలియని విషయాలు చాలా చెప్పారు.
లేదులేండి సార్, మేము చెప్పింది తక్కువే, వాస్తవం.
నా గురించి నాకు తెలియని విషయాలు చాలా చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా బయట కూడా ఇటువంటివి చెప్పుకోవచ్చేమో, నేను అలాంటి వాడిని ఇలాంటి వాడిని అని.
మీరేం చెప్పనవసరం లేదు సార్, ఆల్రెడీ అందరికీ తెలిసిన విదితమే.
ముఖ్యంగా గాంధీ గారి ముందు మహాత్మా గాంధీ గారికి ప్రణామాలు.
నెల్లూరులో హిందీ అంటే మీరే.
వారు హిందీ భాషాకే జనకు. ఎందుకంటే బహుభాషా దేశీ దేశై భాషీ దేశై ఏ భారత్. అటువంటి సందర్భంలో ఏదైనా ఒక భాష ద్వారా రకరకాల భాషలు మాట్లాడేటువంటి వాళ్ళలో ఐకమత్యం స్థాపించాలనుకున్నప్పుడు ఆయన గుర్తుకొచ్చింది హిందీ. కాబట్టి ఆయన హిందీ భాషాకే జనక్ అని పిలుస్తాను నేను. రాష్ట్రపిత మహాత్మా గాంధీ అని మనకు తెలుసు, హిందీ భాషాకే జనక్. ఆయన జన్మదినం, ఆయనకు ప్రణామాలు. రెండవది ఏంటంటే, ఇంతమంది హిందీ విషయం చెప్పాలంటే మా భారతీకే మాథేకి బింది అని నా నమ్మకం. బింది అనేది ఒక సౌభాగ్యానికి బొట్టు చిహ్నం. కాబట్టి భారతమాత సౌభాగ్యాన్ని రక్షిస్తూ కాపాడేటువంటి మీ అందరూ హిందీ భాషా సేవకులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. చివరిసారిగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ
ఎస్ఎల్డి
ఎస్ఎల్డిఏ సంస్థ సంబంధించినటువంటి మునిప్రసాద్ గారు, సరే అధ్యక్షుడు అయినటువంటి మునిప్రసాద్ గారికి, తర్వాత మన ముజీబ్ గారు వచ్చారు ఆ రోజు, అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
అధ్యక్షుడు ముని.
కాబట్టి నా अंत में భగవాన్ సే మేరీ ప్రార్థన హై కి ఆప్. ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఎవరైనా ఉపాధ్యాయులు నా దగ్గరకు వచ్చి, సార్ మేము విద్యార్థులకు నేర్పించడంలో కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నాము అన్నప్పుడు, తర్వాత హిందీ నేర్చుకున్న కారణంగా, హిందీ ఉపాధ్యాయులైన కారణంగా మా పాఠశాలల్లో తక్కినటువంటి ఉపాధ్యాయుల కంటే కూడా మమ్మల్ని గౌరవంగా చూస్తారు. మా హెడ్ మాస్టర్ గారు కూడా నాగజ్యోతి గారు ఉన్నారు ఇక్కడ.
అదేవిధంగా కిషోర్ వర్మ గారు ఉన్నారు, రాలేదు. కిషోర్ వర్మ గారు వస్తూ ఉంటారు ఎక్కువగా, రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు ఆయన పిల్లలకి నేర్పడానికి. ఆహా, మన శిష్యుడు ఇంత గొప్పవాడుగా తయారయ్యారని ఆనందం. ఒక శిష్యుడు బాగా అభివృద్ధిలోకి చెందాడంటే ఆనందించడం అనేది గురువు యొక్క ఒక స్వభావసిద్ధమైన లక్షణం. ఇంక ఏ వృత్తిలో కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి గొప్పతనం లేదండి, గొప్పతనం లేనే లేదు. వేరే అనేక వృత్తులు ఉండొచ్చు, ఎందుకంటే ఈ వృత్తిలో మనకు ఈర్ష్య ఉండదు, ఎవరి పట్ల కపటం ఉండదు, మోసం ఉండదు. మనకి ఏదైతే తోచిందో అది ఇవ్వడమే తప్ప విద్యార్థులకు వాళ్ళ నుంచి తిరిగి ఆశించడం అనేది ఉండదు. కాబట్టి ఇటువంటి గొప్ప భావం మనకు హిందీ కలిగిస్తూ ఉన్నది. కాబట్టి మనందరం కూడా హిందీ క్షేత్రంలో ఉన్నందుకు చాలా ధన్యులుగా భావిస్తూ ఇంతటితో
ఈ కార్యక్రమానికి పిఎల్ కాంతారావు సార్ గారి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులకు మరియు హిందీ భాషా ప్రేమికులకు ధన్యవాదములు. నాకు ఈరోజు ఈ సంవత్సరం అనేసి మన ముజీబ్ కావచ్చు, అనిల్ కావచ్చు, అజ్మత్ కావచ్చు చిన్న సూచన చేసినారు. సరే, అయితే మనం ఏ విధంగా అయితే హిందీ భాషని గుర్తింపు తెచ్చారో మన ఇండియాలో, అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో కావచ్చు గాంధీ గారు గుర్తింపు తెచ్చారో, అదే రోజు మనం ఈనాడు మనం సార్ని ఘనంగా సన్మానించుకుందాం. అలాగే మన జిల్లాలో ఇప్పటి వరకు హిందీకి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులు ఎవరు ఎన్నిక కాలేదు. కానీ ఈ సంవత్సరం జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా ముగ్గురిని ఎంపిక చేశారు. వాళ్ళని సారి చేత సన్మానింప చేయడం చాలా గర్వంగా భావిస్తున్నాను. వాళ్ళు కూడా దానికి సహకరించినారు. మిగతా వాళ్ళు కూడా మన భాషా ప్రేమికులు కావచ్చు, భాషా ఉపాధ్యాయులు కావచ్చు, చాలా ముందుగా ఏదో ఒక పాఠశాలలో జరుపుతూ ఉన్నారు. నేను మాత్రం సారు చాలా ఉన్నత స్థితిలో అందరినీ తయారు చేసినారు. ఈరోజు కింద స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళినారు. ఇంకొక విషయం చెప్పాలి మీకు. 2016లో ఇదే హాల్లో కింద ఎస్ఎల్టీఏ 2016లో కింద మనం సమావేశం పెట్టుకున్నాం. ఆ సమావేశంలో 60 మందికి పైగా వచ్చాం. ఈరోజు మనం పదోన్నతులు పొంది పై స్థాయిలో ఏసీ రూమ్లో సమావేశం పెట్టుకోగలిగినామంటే అది మన ఎస్ఎల్టీఏ సాధించిన విజయం అని చెప్పుకోవచ్చు. అలాగే కాంతారావు గారికి ఎస్ఎల్టీఏ ద్వారా సన్మానం చేసుకోవడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం, గర్వంగా భావిస్తున్నాం. అలాగే కాంతారావు సార్ గారి చేత ఈ ముగ్గురికి సుధావాణి మేడం, నాగేశ్వరమ్మ గారు, లక్ష్మీ ప్రసన్న మేడం కూడా సన్మానింప చేయడం అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ధన్యవాదములు. జై హింద్.